సారీ, కేటీ రామారావు గారు ఏదైతున్నదో సరే, మొన్న రేవంత్ రెడ్డి గారు మరి చేవెళ్లలో మాట్లాడుతూ మీకు దమ్ముంటే ఒక సీటు గెలవండి అని చెప్పారండి పార్లమెంట్ BRS పార్టీని. అని నిన్న ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు దమ్ముంటే మమ్మల్ని ఒక సీటు గెలవంటుండు. మరి నిజంగానే ఆయనకు దమ్ముంటే ఆయన ముఖ్యమంత్రి పదవికి ఉన్న MLA కి రాజీనామా చేసి రమ్మను, నేను కూడా MLA పదవి రాజీనామా చేస్తే ఇద్దరం మల్కాజిగిరిలో కొట్లాడదాం అని చెప్పి. అది ఆశ్చర్యం కలుగుతుంది, నీ MLA పదవి ఎక్కడా, ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడా? ఉదయం నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టుందా అని చెప్పి అంటున్నా, నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టుందని చెప్పి అంటున్నా. ఎందుకంటే ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి, ఛాలెంజ్ అనేది ఈక్వల్ ర్యాంక్ ఉండాలి. వీళ్ళు ముఖ్యమంత్రి పదవిని ముఖ్యమంత్రి పదవితో పోల్చుకుంటావే నువ్వు? నువ్వు రమ్మని రేవంత్ రెడ్డి గారు ఎవరనేది వేరు, నీ ముఖ్యమంత్రి అంటే ఈయన చూడు ఆయన ఆయన మాట, నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చేయమంటుండు. కొన్ని లేకుంటే ఇట్లానేది ఉండే నీ తమ్ముడు రేవంత్ రెడ్డి గారి కంటే ఉండే ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటెస్ట్ చేస్తాడు నెంబర్ వన్. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు, పార్లమెంట్ కంటెస్ట్ చేస్తాడే కన్నా అది కూడా నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కంప్లీట్ కంటే పోటీ చేయట చూడు ఆయన మాట్లాడు అంటే ఆయన ఆయన ఎట్లుందంటే మాట మాట్లాడే తీరు నక్కకు నాగలోకాన్ని పెట్టినట్టు ఉందని చెప్పి అంటున్నా. ఎక్కడ నక్క ఎక్కడ నాగలోకం అని చెప్పి అంటున్నా. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నా. రేవంత్ రెడ్డి గారు వీళ్ళు నాగలోకంలో ఉన్నట్టున్నాడని చెప్పి అంటున్నాను. ఇక్కడ కేటీఆర్ గారు ఏదైతుందో ఇప్పటికైనా అంటే వాస్తవాలు గ్రహించిన ఆయన ఇక్కడైనా వాస్తవ ఆ ప్రతిపక్ష హోదాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయంటున్నాను. నువ్వు ఇట్లగినా మాట్లాడుతూ ఏ విధమైన నిర్మాణాత్మకంగా వ్యవహరించకున్నట్టయితే ఈ ఒక్క స్థానం మీద ఎట్లా నువ్వు గెలిచే అవకాశం కనబడటం లేదు. ఇంతకాలం ఏదో మెదక్ గెలిస్తే గెలిచాడు కావచ్చు అని చెప్పి అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ మెదక్ కూడా గెలిచే పరిస్థితి కనబడతలేదా. Out of all the seventeen seats B R S పోటీ ఇస్తే ఒక మెదక్లు ఇస్తుందని చెప్పని భావిస్తున్నా. నేను మాట్లాడే పద్ధతి ధోరణి వల్ల ఫలితాలను చూస్తుంటే ఆ ఒక్కటి కూడా వీళ్ళు పోటీ ఇచ్చే పరిస్థితి కనబడుతున్నట్టు కనబడటం లేదని చెప్పి అంటున్నాను. ఏదైతుందో ఆయన వెదిరే శ్రీనివా రామ్ శ్రీరామ్ గారు, సార్ వెదిరే శ్రీరామ్ గారు అని నిన్న థర్డ్ టీమ్స్ ఏదైతుందో అసలు ఏ విధమైన అనుమతులు లేవు.
ఏ విధమైన అనుమతి లేకుంటే ఏదైతుందో నువ్వు థర్డ్ టీఎంసీ నీరు తరలింపు చేయాలనే భావన తలంపు నిర్మాణం చేపట్టేటువంటి ఒక ఆలోచన చేసావో అది వాస్తవంగా it's a criminal liability. ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో అంటే ఇక్కడ ప్రాంత రైతాంగం వాళ్ళ భూములు కోల్పోవడమే కాకుండా దాన్ని పెట్టే పెట్టుబడి నిరర్థకం అని చెప్పి అంటున్నా. ఇలా ముందు నిర్మాణం తలపిన రెండు టీఎంసీ ఇంతవరకు వినియోగంలోకి తీసుకురాలేకపోయినాం. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఏదైతే రెండు టీఎంసీ తరలించాలని చెప్పిన ముందు భావించడం జరిగిందో అదే ఇంతవరకు పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చలేదు. దాన్ని థర్డ్ టీఎంసీ అని ఒకటి మొదలుపెట్టిండు. అది క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా, సివిల్ లయబిలిటీ కాదు క్రిమినల్ లయబిలిటీ అని చెప్పి అంటున్నా. అని ఇంకోటి కూడా చెప్పాడు వెదిరే శ్రీరామ్ గారు, ఆయన ఈ జలవనరుల పట్ల ఏదైతుందో అండ్ ఈ సెంట్రల్ వాటర్ దాని మీద is holding some position, ఆయన కేంద్ర జలవనరుల సంఘంలో ఆయన పొజిషన్ హోల్డ్ చేస్తుంటారు. Advice something is there, something is there. Tummidihatti వద్ద ఏదైతే ఉందో నూట అరవై ఐదు టీఎంసీ అవైలబిలిటీ ఉంది అని చెప్పని రిపోర్టు. తుమ్మిడిహట్టి వద్ద నూట అరవై టీఎంసీ నీరు అవైలబిలిటీ ఉందా రిపోర్ట్ ఉంది. దాన్ని ఏదైతే నీరు లభ్యత లేదు కాబట్టి నేను కిందికి పోయినా అని నేను వెదిరే శ్రీరామ్ గారు చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పాడు, చాలా క్లారిటీ ఇచ్చిందని చెప్పండి. నేను వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతే ఉందో వాస్తవంగా వ్యాప్కోస్ ముందు ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతుందో దాన్ని మార్చే విధంగా ఆయనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ ఈ తుమ్మిడిహెట్టి నుండి ఈ ఎత్తిపోతల పథకాన్ని కిందికి దించడానికి నీటి తరలింపు ఏదైతుందో ఆ వ్యాప్కోస్ రిపోర్ట్ ఏదైతుందో అదే వ్యాప్కోస్ సంస్థతో ఇంకో రిపోర్ట్ ఇప్పించింది. ఇంకో రిపోర్ట్లో కూడా ఏదైతుందో ఆ one sixty five or one sixty one exactly I did not remember, one sixty five or one sixty, it's more than one sixty ఆ నీటి లభ్యత ఉందని రెండో దాని కూడా రిపోర్ట్ ఇచ్చిండ్రు. మరి ఏ మేడిగడ్డకు తరలింపు చేయటంలో భాగంగా వ్యాప్కో సూచన చేసిందని చెప్పన్నారు. అందులో కూడా తుమ్మిడిహట్టి వద్ద ఏదైతే నూట అరవై టీఎంసీ పైన one sixty one or one sixty five T M C నీటి లభ్యత ఉందని చెప్పాను, అన్ని కుదుర్చుకున్నామని చెప్పని పేర్కొన్నావో తుమ్మిడిహట్టి వద్ద కూడా బ్యారేజీ నిర్మాణం చేసుకోవడానికి చేయబడటానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. బట్ నూట యాభై రెండు మీటర్ల ఎత్తున నిర్మాణం తలపెట్టాలని భావించిన బ్యారేజీ నూట నలభై ఎనిమిది మీటర్లు కుదించింది. ఆ నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుతో నిర్మాణం చేసినా కానీ మనం ఒక్క లిఫ్ట్తో ఏదైతే ఎల్లంపల్లికి వస్తుండే, ఎప్పుడు చెప్తుండే నేను, ఒకటే లిఫ్ట్తో ఏదైతుందో ఎల్లంపల్లికి వస్తుండే. చక్కగా నీరు ఏదైతే జైపూర్ వాగులో పడి జైపూర్ వాగుకి వెళ్ళి సుందిల్ల పైన పడితే సుందిల్లకి వెళ్ళి ఎల్లంపల్లి ఒకటే లిఫ్ట్ అని చెప్పి అంటే నేను ఎందుకు రిపీట్ చేయాల్సి వస్తుందని చెప్పంటే this contention is supported by Vedra Sriram. This support this contention is supported by Vedra Sriram గారు, జలవనరుల నిపుణుడు, కేంద్ర జలవనరుల సంఘం లోపల ఏదైతుందో is holding some important position అని నిన్న క్లారిటీ ఇచ్చిందని చెప్పి అంటున్నా. నిన్న క్లారిటీ ఇచ్చిన ఇప్పుడు ఏడు ఎనిమిది మధ్య ఏదైతే ఉందో ఈ కుంగిపోయింది ఇవాళ పియర్స్, అదొక మూడు మీటర్లకి వెళ్ళి ఐదు మీటర్ల కుంగిపోయింది. అది టెక్నికల్ డిఫెక్ట్ అని చెప్పి కూడా పేర్కొంటున్నారు.
టెక్నికల్ డిఫెక్ట్ అని చెప్పని కూడా పేర్కొంటున్నారు. ఇవాళ ఏదైతుందో నేను మళ్ళీ ఏదో పోయేమో చెప్తా అని చెప్పని పోడు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇకనే నీకు జ్ఞానోదయం అవుతుంది అని చెప్పంటే ఎట్లా నాయన అంటారు. ఇకనైనా జ్ఞానోదయం కావాలని చెప్పి జ్ఞానోదయం కావాలని చెప్పి అంటూ నేను తప్పులు సరి చేసుకోవాలి, తప్పులేదు దాంట్లో, తప్పులు సరి చేసుకోవాలి, తప్పులేదు. పొంతన లేకుండా మాట్లాడడం, పొంతన లేకుండా మాట్లాడడం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజీనామా చేసినట ఈయన కోసం మల్కాజిగిరిలో పోటీ చేశాడు. చూడబోయాను కథ. నువ్వు చేయవే, నీకు దమ్ముంటే ఆ మెదకెళ్ళి చేస్తావా, కర్మకెళ్ళి ఎక్కడికి చేస్తావు వచ్చేయి. నువ్వు ముందు నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే చేయి, నిజామాబాద్కి వెళ్ళి చేయి. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే చేయవే నిజామాబాద్కి వెళ్ళి, నిజామాబాద్, కరీంనగర్, మెదక ఎక్కడికి చేస్తావు చేయి. నువ్వు కరీంనగర్ నీ పార్లమెంట్ స్థానం ఏదైనా ఒక్క స్థానం గెలుచుకునేటువంటి ఒక అవకాశం లేదు. మొత్తం పత్రికలన్నీ ఏదైతుందో ఘోషిస్తున్నాయి, పత్రికలన్నీ ఘోషిస్తున్నాయని చెప్పి అంటున్నా. మేము కొద్దిగా ఉనికి నిలబెట్టుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం. మేము మా మా బాధల్లో ఏదైతుందో వీళ్ళు BRS శూన్యమైతే యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఏదైనా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంటే అది ఏకపక్షమైంది. మాకు కూడా ఏదైతే BRS కొద్దిగా నిలబడాలని ఉన్నది చెప్పాలంటే, నిజం చెప్పాలి, మాకు కూడా కొద్దిగా నిలబడాలని ఉంది, కానీ వాళ్ళు నిలబడతట్లేదు. ఏం చేయమంటావా? వాళ్ళు పోయి బీజేపీ సంఘాలు చూద్దామని చూస్తున్నారు, ఇట్లా బతుకుతామని చెప్పాలి. మొన్నటి దాకా ఎన్నికలు ఏం మాట్లాడిండ్రో, ఏ కాంగ్రెస్ కోటు ఎత్తే ఏదైతుందో నీ పెన్షన్ రాదు, నీ ఇల్లు రాదు, కాంగ్రెస్ అనేది ఏదైతుందో అమలు సాధ్యం కాని వాగ్దానాలు చేస్తున్నది. మరి లేదా కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యం కాని వాగ్దానం చేసి ఉండి ఉంటే ఇప్పుడు మేము సెవెంత్ డిసెంబర్ ప్రమాణ స్వీకారం చేస్తే నైన్త్కి వెళ్ళి ఏదైతుందో ఉచిత ఆర్టీసీలో రవాణా సౌకర్యం మహిళలకు కల్పిస్తుంది. మోస్ట్ సక్సెస్ఫుల్ మోస్ట్ సక్సెస్ఫుల్ అని చెప్పి అంటున్నా. మేము ఆర్టీసీని వయబిలిటీగా తీర్చిదిద్దుతున్నాం, దాని లాభాల పాటలు పైన చేసే విధంగా ఆర్టీసీని. ఇవాళ ఇవాళకి వెళ్ళి ఇవాళ ఫస్ట్ ఆఫ్ మార్చ్ ఇవాళ నుండి ఏదైతుందో డొమెస్టిక్ ఎలక్ట్రికల్ బిల్లు కూడా ఏదైతే కరెంట్ ఛార్జీలు కూడా జీరో బిల్ స్టార్ట్ చేస్తుంది ఇవాళకి వెళ్ళి టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఇవాళకి స్టార్ట్ అవుతుంది. రెండు వందల యూనిట్ల లోపు ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా they need not pay even single rupee. రెండు వందల యూనిట్లు గృహ అవసరాలకు సంబంధించి రెండు వందల యూనిట్ల లోపు ఎవరు విద్యుత్ వాడుకున్న ఒక్క రూపాయి వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటున్నారు. ఒక్క
మార్నింగ్ ఐదు గంటల ఆరు గంటల నుంచి స్టార్ట్.
జీరో బిల్లింగ్ ఇవాళ స్టార్ట్ అవుతుందని చెప్పండి, జీరో బిల్. నిన్న డి గారితో మాట్లాడితే నాకు ఆయన ఈవినింగ్ క్లారిటీ ఇచ్చిండో అని చెప్పి చెప్తున్నకు ఆశ్చర్యం అవుతుంది. Even sir may we thought of seventy to eighty percent, but it may exceed, even it may go up to ninety percent అంటుండు. బిలో టూ హండ్రెడ్ యూనిట్స్ కాల్చేటువంటి యొక్క వినియోగదారులు even they may go up to ninety percent అని చెప్పి అంటుండు. నైంటీ పర్సెంట్ ఆఫ్ the వినియోగదారులు ఏదైతున్నదో ఈ రెండు వందల యూనిట్ల లోపు వచ్చే అవకాశం ఉందని చెప్పి అంటుండు.
అంటే ఇంకొకటి ఏంటంటే ప్రతి ఇందులో ప్రజాపాలనలో ఇది కొద్దిగా క్లారిటీ ఇవ్వడానికి మీకు చెప్తున్నాను సార్ నేను. దయచేసి ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఇమీడియట్గా వాళ్ళకి వర్తిస్తుంది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలి ఒకటి. రెండోది ఏదైతే ఉన్నదో వాళ్ళకు ఈ below poverty line ration card కలిగి ఉండాలి. Below poverty line ration card కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా ప్రజాపాలన వాళ్ళు టూ హండ్రెడ్ యూనిట్స్లో బిల్ వచ్చితే they need not pay. వాళ్ళు ఇమీడియట్గా ఏదైతుందో either municipal corporation office or in మండల ప్రజా పరిషత్ వాళ్ళు ఏదైతుందో ఆన్లైన్లో నమోదు చేసుకుంటే విత్ ఇన్ ఏ వీక్ ఏదైతుందో మీకు క్లారిటీ ఇచ్చి అది మీ చెల్లింపు చేయవలసిన అవసరం లేకుండా మీ బిల్లు మాఫీ. దరఖాస్తు చేసుకొని ఉండి లేకుండా ఉండి ఉన్నట్టయితే, ఎవరైనా అప్లై చేసుకోకున్నట్టయితే, వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నట్టయితే, వాళ్ళు below two hundred units bill వచ్చినట్టయితే వాళ్ళు కూడా బిల్లు చెల్లించవలసిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఇమీడియట్గా ఏదైతుందో లోకల్ ఐదర్ ఎంపీడీఓ ఆఫీస్, ఇప్పుడు బిల్లు వస్తుంది వంద ఎనభై వస్తుంది ఉదాహరణ, కానీ ఏదైతుందో మీరు ప్రజాపాలన పేరు నమోదు చేసుకోలేదు కాబట్టి వంద ఎనభై యూనిట్లను వస్తుంది. నువ్వు చెల్లించవలసిన అవసరం లేదు. నీ యొక్క వైట్ రేషన్ కార్డుతో పాటుగా నువ్వు రెండు వందల యూనిట్ల లోపు నీకు యూనిట్ వచ్చినట్టు మనం ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అది వన్ వీక్ లోపల ఏదైతుందో దాన్ని వెరిఫై చేసి మీకు క్లారిటీ ఇచ్చి ఆ బిల్ చెల్లించే బిల్లు రద్దు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ కదా జీరోగా కన్వర్ట్ చేస్తుంది. అంటే ఎవరైనా కానీ చెప్పంటారు ఏ విధంగా ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. అది అంతేకాకుండా ఇంట్లో రెండు వందల పది వస్తుంది, ఈ నెలలో ఆయన బిల్లు చెల్లించాలి రెండు వందల పది యూనిట్లకు. నెక్స్ట్ మంత్ ఆయన నూట తొంభైకి వస్తారు అనుకో, జీరో బిల్లింగ్ వస్తుంది. ఈ జీరో బిల్లింగ్ అనేది every month to month verify చేస్తారు. జీరో బిల్లింగ్ అనేది every month to month verify చేస్తారు అంటున్నా. ఇవాళ నూట ఎనభై వచ్చినోడు ఏంటన్నా ఎండాకాలం నేను కూలర్ పెట్టుకుంటా అని చెప్పని ఏదో చేసే అది చేస్తే రెండు వందల పది వస్తుంది అనుకో, ఒకటి పేది నాకు పేరు నెల మాఫ్ అయింది, మన పేరు పెన్షన్ వచ్చి మళ్ళీ రావాలంటాం కదా, ఇది అట్లా కాదు. ఇది వినియోగదారులు గమనించాలి. They have to stick on to below two hundred units. మీరు రెండు వందల యూనిట్ల లోపుకు పరిమితం అవుతేనే మీకు ఈ యొక్క లభ్యత వస్తుంది. దయచేసి గమనించాలని చెప్పండి. ఒక వైట్ కార్డుకు ఒక మీటర్ ఫ్రీ, అది మీరు ఓనర్ది కానీ టెనెంట్ కానీ, టెనెంట్స్ కూడా ఇస్తారు. ఒకవేళ టెన్ ఓన్ సొంత ఇల్లు లేక కిరాయి ఇంట్లో ఉండేటువంటి వారికి కూడా వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నట్టయితే వాళ్ళు కూడా జీరో బిల్లింగ్ ఉచితం. రెండు వందల మొత్తం దేశంలో ninety percent of the beneficiaries లబ్ధి పొందబోయే ఒక సంక్షేమ కార్యం. This is first of its kind.
ఇది first of its kind I'm telling. మనం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం కదండి, ఇంత తొంభై శాతము లబ్ధి పొందపోయేట ఒక సంక్షేమ కార్యక్రమం ఇంతవరకు ఏది లేదు. This is first of its kind. Almost ninety percent tomorrow it will come. Whether it is ninety percent, eighty percent, seventy percent అయితే మీకు క్లారిటీ వస్తుంది డే బై డే. తప్ప ఈ నెలలో వాళ్ళు మీకు అనుకున్న స్థాయికి చేరకున్నా కానీ నెక్స్ట్ మంత్ వాళ్ళు తప్పకుండా లోపలికి వస్తారు. నమోదు చేసుకుని కూడా చేసుకుంటారు. కానీ నిజంగానే ఆర్థికంగా దిగువ ఉండి వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో వైట్ రేషన్ కార్డు జారీ చేయబోతారు. రేపు భవిష్యత్తులో ఎనదర్ వన్ టూ మంత్స్ ఏదైతుందో కొత్త ration card, white ration card జారీ చేయబోతుంది. రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. ఎప్పుడైతే వైట్ రేషన్ కార్డు జారీ చేయడం జరుగుతుందో ఈ లబ్ధి అన్నింటికీ నీకు అర్హత లభిస్తుంది. గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా మరి మీరు ఎంత దాని ఖరీదు ఉన్నా, తొమ్మిది వందలు ఉన్నా, ఇంకోటి ఏదో స్కీమ్ ఉందంటే ఉజ్వల, దాన్ని ఏమంటారు, ఉజ్వల స్కీమ్, దానికి కేంద్ర ప్రభుత్వం మీద మూడు వందలు సబ్సిడీ ఇస్తుంటారు ఉదాహరణకు. మూడు వందలు ఇస్తే కూడా వాళ్ళకి కొంత between five hundred three hundred ఇంకో రెండు వందలు అయితే చెల్లించాల్సి వస్తుంది. బిట్వీన్ ఫైవ్ హండ్రెడ్ త్రీ అది ఇంకా కొంత చెల్లించాల్సి వస్తుంది, నూట యాభై రెండు చెల్లించాల్సి వస్తుంది, వాళ్ళకి ఆ బెనిఫిట్ వస్తుంది. నువ్వు ఐదు వందల కంటే ఎక్కువ ఎంత చెల్లించినా నీకు విత్ ఇన్ అంటే మేము ఆయిల్ కంపెనీ దగ్గర ముందే, సారీ గ్యాస్ కంపెనీ దగ్గర ముందే డిపాజిట్ చేస్తున్నా. ఆ సిస్టమ్ అట్లా రూపొందించింది కాబట్టి గ్యాస్ కంపెనీ దగ్గర ఆల్రెడీ డిపాజిట్. ఇప్పుడు ఎట్లయితే ఉజ్వల వాళ్ళు రీఎంబర్స్ చేస్తున్నారో the same Ujjwala ఎట్లయితే రీఎంబర్స్ చేస్తున్నారో it's also similar type. ఐదు వందల కంటే ఎంత ఎక్కువ చెల్లించినా కానీ ఆ అమౌంట్ ఇమీడియట్గా విత్ ఇన్ వీక్ మీ అకౌంట్లో రీఎంబర్స్ అయిపోతుంది. ఫస్ట్ ఈమె లైక్ ఉజ్వల అంటే ఆయిల్ కంపెనీల సిస్టమ్ ఏదైతే ఉందో వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వలేదు, ఆ వెసులుబాటు వాళ్ళకు కూడా ఇవ్వలేదు. వాళ్ళకు మూడు గ్యారంటీలు ఇవాళతో మీకు అమలుకి వచ్చేసినట్టే. హౌసింగ్ ఏదైతుందో మీకు ఈ వారం లోపల హౌసింగ్ మీద క్లారిటీ వస్తున్నది. Before election schedule before election schedule ఏదైతున్నదో మన హౌసింగ్ మీద క్లారిటీ వస్తుంది. హౌసింగ్ నమూనాతో పాటుగా ఇప్పుడు ప్రజాపాలన ఎవరైతే దరఖాస్తు అప్లై చేసుకున్నారో ఇండ్లు లేనటువంటి అందరినీ గుర్తించి ఆరంభంలో ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా, ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందలు మంజూరు చేసే విధంగా ఇది ఈ మోడ్ ఏదైతుందో పారదర్శకంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఇవాళ మీరు ఎవరైనా సూచన చేయొచ్చు, MLA గారు చేయొచ్చు, ఎమ్మెల్సీ గారు చేయొచ్చు, మీరు ప్రజాపాలన అప్లై చేసుకోవచ్చు, ప్రజావాణి అప్లై చేసుకోవచ్చు. బట్ థింగ్ ఏదే అధికారులు దాన్ని వెరిఫై చేయాలి. ఆయన ఇల్లు నిజంగానే లేనివాడు ఇంటి స్థలం కలిగి ఉన్నట్టు వాడికి ఏదైతుందో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ప్రాధాన్యతతో ఇప్పుడు ఇమీడియట్గా మీకు రేపు ఏప్రిల్ మే లోపల అది మంజూరు చేయబడింది. This is the ఈ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మాట కట్టుబడి ఉండే ఒక ప్రభుత్వం అని చెప్పండి. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని అయితే విద్యుత్ గురించి మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారని. నువ్వు గత సంవత్సరం ఫిబ్రవరి జనవరిలో ఎంతైతే విద్యుత్ వినియోగమైందో అంతకంటే ఇప్పుడు ఒక ఐదు పది శాతం ఎక్కువ కాలుతుంది.
గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి జనవరిలో ఎంతైతే విద్యుత్ వినియోగమైందో అంతకంటే ఇప్పుడు ఒక ఐదు పది యూనిట్ పర్సెంట్ ఎక్కువ కాలుతుంది. అంటే ఐదు పది అధికంగా కాలేది సప్లై ఇచ్చినట్టే కదా ఉందో వాళ్ళు. అట్లా బీజేపీ కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుగు కూడా మాట్లాడే పరిస్థితి కనపడుతుంది వాళ్ళ. కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏదైనా కానీ ఏదైతుందో వీళ్ళ ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పంటారు, ప్రజా సంక్షేమమే ప్రధానమని చెప్పంటారు. ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం, క్రిస్టియన్స్, మహిళలు, ఆడబిడ్డలు అని చెప్పంటారు. మొన్న ఇక్కడ వచ్చి మాట్లాడతాడు, ఆ మహిళలు పది రూపాయలకు అదవుతారా? అరే ఆడబిడ్డలు గౌరవించే సంస్కృతి లేని వాళ్ళు మీరు కూడా ఒక రాజకీయ పార్టీ ఏనానే. ముందు ఆడబిడ్డలను గౌరవించే సంస్కృతి తెచ్చుకోండి అంటున్నా. హిందూ సాంప్రదాయం అనేది ఏదైతుందో హిందూ సాంప్రదాయం ప్రధానంగా ఆడబిడ్డలు గౌరవించడం హిందూ సాంప్రదాయం. హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడే వాళ్ళు ఏదైతుందో ముందు ఆడబిడ్డలు గౌరవించడం నేర్చుకోండి అని చెప్పి అంటున్నా.